నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణలో నామినేటెడ్ పదవుల భర్తీ ఎన్నడు? అదిగో ఇదిగో అంటున్నారే తప్ప అసలు మ్యాటర్ ఎందుకు తేలడం లేదు? నాయకుల ఆశల మీద ఎప్పటికప్పుడు నీళ్లు చల్లుతోంది ఎవరు? అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనన్నట్టుగా అసలు రాష్ట్ర పార్టీ పెద్దలే అడ్డు తగులుతున్నారా? అందులో వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి? అసలు ఆ ప్రచారంలో నిజముందా?
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. దీంతో పదవుల కోసం చాతక పక్షుల్లా ఎదురు చూస్తున్నారు పార్టీ నాయకులు, కార్యకర్తలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అష్ట కష్టాలు పడి క్యాడర్ని నిలబెట్టుకున్న వారి సంగతైతే చెప్పే పనే లేదు. ఈ క్రమంలో కొద్దిమందికి నామినేటెడ్ ఊరట దక్కింది. కానీ ఎక్కువ మంది ఎప్పటికీ ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డాక పార్లమెంటు ఎన్నికలకు ముందు తొలి విడతలో కొద్దిమందికి నామినేటెడ్ పోస్టులు దక్కాయి. ఆ తరువాత రెండవ జాబితా కోసం కసరత్తు మొదలైనట్టు జోరుగా ప్రచారము జరిగింది. ఆ ఎక్సర్సైజ్ ఎంతవరకు వచ్చిందో తెలియదు, కానీ ఎప్పటిదాకా పదవులైతే భర్తీ అవలేదు. ఆశావాహులంతా పార్టీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ముందైతే లోక్సభ ఎన్నికల్లో బాగా పనిచెయ్యండి, పదవులిస్తాము అన్నారు. ఆ ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు మళ్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. అయినా ఊసేలేదు. దీంతో మరొకసారి ఎన్నికల్ని కారణంగా చూపి పదవుల భర్తీని వాయిదా వేస్తారా అని చర్చ మొదలైంది. చాలా మంది నాయకులు కార్పొరేషన్ చైర్మన్ పదవుల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఏఐసిసి కార్యదర్శుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారే తప్ప ఫలితం మాత్రం కనిపించడం లేదు. ఇటీవల కొంతమందికి పదవులిస్తూ అధికారిక ఉత్తర్వులిచ్చే క్రమంలోనే బ్రేక్ పడింది అంటున్నారు. దీంతో అలా ఎందుకు జరిగిందన్న ఆరాలు మొదలయ్యాయి పార్టీ నాయకుల నుంచి. అటు నుంచి వస్తున్న సమాధానం విని ఆవులు ఆవులు పొడుచుకుంటే మధ్యలో దూడలు బలైనట్టుగా ఉంది మా పరిస్థితి అంటూ నిట్టూరుస్తున్నారట ఎక్కువ మంది ఆశావహులు. నామినేటెడ్ పోస్టుల భర్తీలో నలుగురు ముఖ్య నాయకులు కీలకంగా వ్యవహరిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబుతో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ కూడా ఇందులో ముఖ్య పాత్ర పోషిస్తున్నారట. పదవుల భర్తీ ప్రస్తావన వచ్చినప్పుడు వీళ్లంతా కలుస్తున్నా ఎవరికి ఏ పోస్ట్ ఇవ్వాలన్న విషయంలో సమన్వయం కుదరకపోవడంతో మొత్తం ప్రక్రియ అక్కడే ఆగిపోతున్నట్టుగా తెలుస్తోంది. పదవుల పంపకాల్లో నేతల మధ్య భిన్నాభిప్రాయాలు ఒకెత్తైతే తమ వారికే కావాలని పట్టుబట్టడం మరో సమస్యగా మారినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో కీలక నేతల మధ్య సయోధ్య కుదరక భర్తీ ఎప్పటికప్పుడు ఆగిపోతోందన్నది తెలంగాణ కాంగ్రెస్లో లేటెస్ట్ టాక్. దీంతో ఎవరిని నొప్పించినా మాకనవసరమైన తలనొప్పి అనుకుంటూ పార్టీ అధిష్టానం కూడా ఎప్పటికప్పుడు వాయిదా పద్ధతిని అనుసరిస్తోంది అంటున్నారు. వాళ్ల ఆలోచనలు ఎలా ఉన్నా కింది స్థాయిలో మాత్రం ఈ విషయమై తీవ్ర అసహనం పెరుగుతోందట.
నాడు బట్టలు చింపుకుని మరీ పార్టీ కోసం పనిచేసినా నేడు ఇన్ని లెక్కలేసి మమ్మల్ని పక్కన పెడతారా అని మండిపడుతున్నారట చాలా మంది. అసలు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎవరన్న దానికంటే మన వర్గానికి ఎన్ని పదవులు ఇప్పించుకున్నామన్న మ్యాటర్ మీదే పెద్దలు ఎక్కువగా దృష్టి పెట్టడం వల్ల అసలు సమస్య వచ్చిందన్నది ఇంటర్నల్ టాక్. మొత్తంగా ఇలా క్షేత్రస్థాయిలో పనిచేసిన నాయకులంతా పదవుల కోసం ఎదురు చూస్తుంటే ఇవ్వాల్సిన చోట తలకాయలు కుదరక ఎప్పటికప్పుడు వాయిదా పడుతోంది. కళ్ళు కాయలు కాసేలా గాంధీ భవన్ వైపే చూస్తున్న నాయకుల ఆశలు ఎప్పుడు నెరవేరుతాయో, ఆ కాయలు పళ్ళయి అలాగే రాలిపోతాయేమో చూడాలి మరి.